నమస్తే, నైన్టీన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ CPM జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు.
దింపిన దింపుతున్నానా? ఆపు ఆపు.
రోజులుగా ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు చేస్తున్న నిరవధిక ఆందోళన ఇప్పటి వరకు దాదాపుగా నలభై ఆరు రోజులు చేరుకుంది. అయినా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరితో ఈరోజు ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుల ముందు తమ పరువు ఎక్కడ పోతుందో అనే బాధతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించకుండా మేము మాత్రం వ్యతిరేక చట్టాలను రద్దు రద్దు చేయం, మీరు మాత్రం కొన్ని సవరణలు చేస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. కాబట్టి రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే రద్దు చేయాలని CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, CPM జిల్లా కార్యదర్శి కాబట్టి పర్వతాలు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. రద్దు చేయాలి,
రద్దు చేయాలి వ్యవసాయ చట్టాలను,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి రైతుల కూలీలకు వ్యతిరేకమైన చట్టాలను రచించాలా నరేంద్ర మోడీ విధానాలు? Down Narendra Modi policy, down Narendra Modi policy.
మిత్రులారా, దేశమంతా గత నలభై ఆరు రోజులుగా ఢిల్లీ సరిహద్దుల్లో రైతు రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, విద్యుత్ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున రైతాంగం ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేస్తుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టాలను రద్దు చేయకపోగా ఆ ఉద్యమం పట్ల వ్యతిరేకంగా విష ప్రచారం చేస్తుంటే దాన్ని నిరసిస్తూ సిపిఎం నాగర్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలు నిర్వహించి నిరసనను తెలియజేయడం జరుగుతుంది.
వామ్మో! కుస్ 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 అంటుంది. मिलेगा ना छान।
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కేంద్రంగా సిపిఎం చెప్పదలుచుకున్నది ఒకటే, ఎటువంటి షరతులు లేకుండా బేషరతుగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నిరంకుశంగా తీసుకొచ్చినటువంటి ఈ రైతు వ్యతిరేక చట్టాలను బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. అదే సందర్భంగా విద్యుత్ సవరణ చట్టాన్ని కూడా వెనక్కి తీసుకోవాలి. ఈరోజు సుప్రీంకోర్టు కూడా మనం ఈరోజు పత్రికల్లో చూసాం, కేంద్ర ప్రభుత్వం చాలా సిల్లీగా వ్యవహరిస్తుంది, వ్యవహరించాల్సినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తలేదు. కాబట్టి మేము ఎందుకు ఈ చట్టాల పట్ల స్టే ఎందుకు ఇవ్వకూడదని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
హలో, ఎవరన్నా
కాబట్టి ఈరోజు మేధావులు వ్యతిరేకిస్తున్నారు, అందరూ సమస్త భారత ప్రజలందరూ కూడా ఈ చట్టాలను వ్యతిరేకిస్తున్నారు. కేవలం బీజేపీ బీజేపీ ముఖ్యమంత్రులు తప్ప సాధారణ రైతాంగం అంతా వ్యతిరేకిస్తున్నటువంటి ఈ రైతు వ్యతిరేక చట్టాలను ఈ ప్రభుత్వం ఎందుకని ఇంత బలవంతంగా, దౌర్జన్యంగా, నియంతృత్వంగా అమలు చేసేటువంటి పని తీసుకుంటుందో ఈరోజు ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
పెట్టారు ఇంకోటి కూడా ఇంకోటి కూడా పెట్టారు, అదేదో ఉంది నాలుగు అటెండర్ పెట్టారు అలా పెట్టారు అలా అన్నీ.
కాబట్టి ఈ దుర్మార్గమైనటువంటి చట్టాలు అమలైతే భారత రైతాంగం బజార్న పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతాంగం కూలీలుగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతుకు పంటకు గిట్టుబాటు ధర ఉండేటువంటి అవకాశం లేదు, మద్దతు ధర ఉండేటువంటి అవకాశం లేదు. ఈరోజు పెట్టుబడిదారులకు భారత రైతాంగాన్ని ఈరోజు ఉరితాళ్ళు బిగించి వాళ్ళ కాళ్ళ కింద పడేటట్టుగా ఈరోజు భారత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి దుర్మార్గమైనటువంటి వ్యవసాయ చట్టాలు వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా ఆ రైతాంగ ఉద్యమం పట్ల సానుకూలంగా ఆలోచించి తక్షణమే చర్చలు నిర్వహించి ఈ చట్టాలను రద్దు చేయాలని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను.